బైబిల్ నాకు ఇవ్వండి, మీ బైబిల్ నాకు ఇవ్వండి. బైబిల్లో చాలా మంచి బోధించబడింది కదా.
యా.
ఒక వ్యక్తి తన జీవితంలో పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఏ విధంగా ప్రవర్తించాలో బోధించబడింది కదా.
యా.
అందులో మేబీ త్రాగకూడదు, సినిమాలు చూడకూడదు వంటివి, ఈ నాటకాలకు దూరంగా ఉండాలి, ఇటువంటివి అన్నీ ఉంటాయి కదా.
Yeah. Yeah.
వాటన్నింటినీ నేను పాటిస్తా.
Yeah.
నేనంటే చెప్తున్నాను మీకు ఇప్పుడు ఏం చేయబోతానో ఫ్యూచర్లో, వాటన్నిటిని పాటిస్తా. అన్ని బైబిల్లో ఉన్న ప్రతి మంచిని నేను లెక్క కట్టుకుంటా. బట్ నేను యేసు ప్రభువును దేవుడని బిలీవ్ చేయను. వచ్చి ఆ వాటర్లో మునిగి బాప్తిజం తీసుకుంటారు కదా, ఆ బాప్తిజాన్ని తీసుకోను. బట్ అందులో ఉన్న మంచినంతా పాటిస్తా, చెయ్యాల్సిన మంచి అంతా వ్యవస్థలో చేస్తా. ఇప్పుడు చెప్పండి, నేను పరలోకానికి వెళ్తానా నరకానికి వెళ్తానా?
నరకానికి వెళ్తారు.
నరకానికి వెళ్తాను. ఇది స్వార్థం అనరా?
కాదు, ఫండమెంటల్ కండిషన్ నువ్వు ఏమండి, మన భారతీయ పౌరులం, భారతీయ పౌరులం, మనం భారతీయ పౌరులం.
ఒక వ్యక్తి ఒక వ్యక్తి, నేను ఏమడుతున్నాను, ఒక వ్యక్తి, మీరు మాట్లాడే ఎంతసేపు నేను ఒక మాట చెప్తాను. ఒక వ్యక్తి తను బాగుండాలి, ఈ వ్యవస్థకి సృష్టికి మేలు చేయాలంటే ఏ ఏ మంచి పనులు చేయాలో అవన్నీ మీరు బోధించారు, అవన్నీ మీరు పొందుపరిచారు బైబిల్లో. ఎవరు? యేసు ప్రభు గారు. వాటన్నింటినీ నేను పాటించిన తర్వాత ఇంకా కూడా నేను నిన్నే నమ్మాలే అంటే నీ స్వార్థమా కాదా? ఒక తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు పిల్లల నుండి?
లేదండి,
నా బిడ్డ బాగుండాలా, చెడ్డ పేరు తేవద్దు, చెడ్డ పేరు తెచ్చుకోవద్దు, మంచిగా ఎదగాల, మంచి పెళ్లి చేసుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలా, 10 మందికి మేలు చేసి కడుపు నిండా అన్నం పెట్టే విధంగా ఉండాలని కోరుకుంటారు. ఎగ్జాక్ట్లీ అవన్నీ పాటిస్తూ నేను ఆ స్థాయికి ఎదుగుతా. ఎదిగిన తర్వాత ఇప్పుడు నువ్వు ఇంత స్థాయికి ఎదిగావు, అన్ని బాగానే పాటించావు, ఇప్పుడు వచ్చి నా కాళ్ళ దగ్గర ఉండాలి, నువ్వు నన్ను మొక్కాలి, అట్లయితే నిన్ను మా బిడ్డగా యాక్సెప్ట్ చేస్తామని ఏ తల్లిదండ్రులు అనరు. అట్లాంటి వాళ్ళ తల్లిదండ్రులు కాదు. మరి అట్లాంటప్పుడు ఈ దేవుడు దేవుడు ఎట్లా అవుతాడు
నన్ను ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడనివ్వండి.
చెప్పండి?
నేను అనేది ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు తల్లిగా తండ్రిగా వాళ్ళు మనల్ని పోషించి, మనల్ని రక్షించి, మనకు కావలసినవన్నీ కూడా సమకూర్చి పెట్టి ఆదరించారు, చదివించారు, బాగా చదువుకున్నాడు, బాగా భోజనం చేశాడు, బాగా విద్యావంతుడయ్యాడు, గొప్పవాడు కొడుకు అయ్యాడు. కానీ నీవు డాడీ అంటే నాకు ఇష్టం లేదు, నాన్న అంటే నేను యాక్సెప్ట్ చేయలేను నిన్ను అంటే మీరు చెప్పింది ఎట్లా ఉందంటే, ఏమండి నేను అన్నీ పాటిస్తా కానీ ఆయన నమ్మను, బాప్తిసం పొందను. సరే బాప్తిసం పక్కన పెట్టండి, ఆయన ఎవరు, ఆయన నమ్మను, యేసుప్రభు నేను నమ్మను, ఆయన చెప్పిన విషయాలను నేను పాటిస్తా, అబద్ధం ఆడను, దొంగిలించను, మోసం చేయను, పాపం చేయను, ఏం చేయను. మరి నేను పరలోకానికి వెళ్ళాలి కదా అంటున్నారు. ఇప్పుడు తండ్రి తల్లి మన కోసం పెట్టారు, అక్కడ పెరుగుతా, వాళ్ళు పెట్టిన భోజనం భోంచేస్తా, వాళ్ళు చెప్పినట్టుగా చదువుకుంటా, బాగా చదువుకుంటా, కలెక్టర్ అవుతా, కానీ ఆయన నేను నానంటే నేను ఒప్పుకోను అంటాడు. అప్పుడు నానేమంటాడు? ఇష్టపడతాడా?
తండ్రి బాధపడతాడు.
Same same same.
Same same, but difference ఒకటి ఉంది.
Yeah,
ఇదే సందర్భం, ఇదే ప్రస్తావన నాకు జాన్ పాల్ కూడా వచ్చింది, నేను చెప్పాను.
చెప్పండి. ఓకే, యా,
ఇప్పుడు ఆయన మా నాన్న ఎందుకు బాధపడతాడంటే, అది ప్రూవ్డ్, it's proved. వీడు నా బిడ్డ అనేది అది ఆయనకు తెలుసు, నాకు తెలుసు. డిఎన్ఏ టెస్ట్ చేయించినా కూడా తెలుస్తుంది, ఆ రక్తం పంచుకొని పుట్టినాం కనుక. సో ఆయనకు బాధపడడంలో పడుతుంది. యేసు ప్రభు బిడ్డలేమే అని మీరే అన్నారు కదా, ఈ సమస్త సృష్టి అంతా యేసు ప్రభువే సృష్టించాడు అన్నారు కదా, ప్రూఫ్ ఏంటి
సేమ్ నువ్వు చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది. మళ్ళీ
చెప్పండి?
మీకు డాడీ ఈయనే అని తెలియాలంటే డిఎన్ఏ టెస్ట్ జరగాలి.
జరగాలి.
కానీ అప్పటిదాకా మనం దేని మీద బేస్ అవుతున్నాం? అమ్మ చెప్పిన మాటలు, లేకపోతే మనం చిన్నప్పటి నుంచి నాన్నగా మనం ఆయన పరిచయం మనకి. Just faith by faith, living by faith. So విశ్వాసం మీద మనం ఆధారపడి తండ్రి తండ్రి, అమ్మ నాన్న అంటున్నాం. టెస్టులు చూసేమంటలేదే. దేవుడు కూడా, దేవుడు అని మన పితరులు మనకు బోధించుకుంటూ వచ్చారు.
బట్ ఇక్కడ విశ్వాసాన్ని దాటిపోతున్నాం.
లేదు లేదు వినండి, let me complete, let me complete, let me complete please brother, let me complete please, please please sir please వినండి.
ఇక్కడ topic నేనేమంటున్నాను, విశ్వాసం దగ్గర ఉన్నంత వరకు okay. John Babu గారు నేనేమంటున్నాను చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పారు, నన్ను చెప్పనివ్వండి. ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా మనకి డాడీ అయినా నమ్మకమే. మనకి ఏమైనా బ్లడ్ టెస్ట్లో ఏం చూసి ఇప్పుడు నేను మా నాన్న నాన్న ఈయనే మా నాన్నే మా ఇద్దరిది ఒకటే అని నేను నమ్మానా? నో. అమ్మ చెప్పింది, లేకపోతే చిన్నప్పటి నుంచి నేను చూశాను, డాడీ డాడీ అని పెరుగుతున్నాను. గాడ్ విషయంలో కూడా అంతే. ఒకవేళ లేదంటే గాడ్ విషయంలో కూడా ఒక సర్జరీ, ఇప్పుడు ఎట్లా డిఎన్ఏ టెస్ట్ జరుగుతుందో మన హృదయానికి ఒక టెస్ట్, ఒక ఆపరేషన్ జరగాలి. దాన్నే మారు మనసు పొందడం అంటాం. మారు మనసు పొందితే అప్పుడు దేవుడు ఆయన ఖచ్చితంగా మన సృష్టికర్త అన్నది అటువంటి దాంతో కనెక్ట్ అవుతాం మనం.
ఇందులో నేనేమంటున్నానండి, ఎట్లా ఇందులో లాజిక్ ఎక్కడుంది చెప్పండి మీరు?
ఈ లాజికే. ఇప్పుడు మీరు డాడీ చెప్పారు, ఇప్పుడు అమ్మ
డిఎన్ఏ టెస్ట్ అనేది అది టెక్నికలీ ప్రూవ్డ్.
అవును అవును
అది ఒక పరిశోధన జరిపిస్తారు, అందులో ఉన్న డిఎన్ఏ వాళ్ళకి సంబంధించిన ఏదైతే వారసత్వం ఉందో అది హెయిర్ రూపకంగానే బ్లడ్ రూపంగా తీసుకొని చెప్తారు, అది ప్రూవ్డ్ అవుతుంది.
అవును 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 అవును.
మీరు అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ ప్రూవ్ చేయట్లే, మళ్ళా ఈ దేవుణ్ణి మొక్కమని ఫోర్స్ చేస్తున్నారు.
ప్రూవ్ చేయటానికంటే అమ్మా, ప్రూవ్ చేయటం అంటే గాడ్, అందుకే నేను చెప్తున్నా, ఇది ఫిజికల్గా భౌతిక దేహం కనుక మనం ప్రూవ్ చేస్తాం సైంటిఫిక్గా. దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. ఆయన మనం ఎట్లా ప్రూవ్ సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
దేవుడు శరీరధారిగా వచ్చాడు కదా, దేవుడు శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చాడు వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా. అంటే శరీరధారిగా వచ్చాడంటే
ఇప్పుడు ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు. అసలు దైవికం, రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడే దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్, మేమంటాం, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లేదు అవసరం లేదు దీనికి.
అదేంది అంటారు, ప్రూవ్ చేసుకోరు. ఎలా నమ్మాలి?
అదే గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకొని అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది.
ఎలా నమ్మాలి?
ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ అవసరం లేదు మనకి.
అంటే సరైన ఆధారం లేక ఈ రకంగా స్కిప్ చేస్తున్నారు అనుకోవచ్చా?
దేవుడు నమ్మాడు లేదమ్మా, లేదు. ఇంకొక విషయం మీకు చెప్తా వినండి, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళందరూ అట్లా వాళ్ళందరూ అంటలేదు కదండి, ఏ దేవుడైనా ఒకటేలేండి, ఏ దేవుడైనా ప్రేమించనివ్వండి అంటున్నారు, మీరు మాత్రం అంటున్నారు.
ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు మొక్కుతున్నారు, బిలీవ్ చేస్తున్నారు అంటున్నారు.
సో కాబట్టి మీరు మాత్రమే యేసుప్రభువే దేవుడు, యేసుప్రభుని నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటున్నారు, తప్పు కదా అనేది మీరు అంటున్నారు. ఇప్పుడు నేను మీకేం చెప్తానంటే, ప్రధానమంత్రి మోదీ గారు ఉన్నాడు, రియల్ ఆయన ప్రధానమంత్రి. నా బొట్టుడు ఎవడే కూర్చునేరే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి అని అన్నాను అనుకుందాం. అంటే అట్లాగా నాయన మోదీ గారిని కూడా గౌరవించండి, ఆయన ప్రధానే, నేను ప్రధానే, నేను ప్రధానే, మోదీ గారు కూడా ప్రధానే. అరే బాబు అంతెందుకు, మీ ఇంట్లో ఉన్న మీ నాన్న ప్రధానేరా, ఎవరైతే ఏంటి ప్రధాని కనుక గౌరవించండి అంటున్నాను. అంటే నేను డమ్మీ క్యాండిడేట్. మోదీ గారు అట్లాగ అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధాని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరే దేవుడు లేడు అని చెప్పాడు. మిగిలినటువంటి వాళ్ళు ఏంటి, ఏదో ఏ రూపంలోనైనా పూజించండి, ఏ రూపంలో సేవించండి, నాకే చెందుతుంది అంటారు వాళ్ళు.
అయితే ఇక్కడ సమస్య వస్తుంది. అప్పుడు కొందరు తెలివి కళలు వచ్చి ఏమంటారంటే, అరే నిజంగా జాన్ బాబు వచ్చి ప్రధానమంత్రి అంటాడు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అంటారు, మరి నిజంగా ఇద్దరు ప్రధానమంత్రి ఎవరో తెలుసుకుందాంరా, ఇది పెద్ద సమస్య అని కొందరు తెలివి కళ్ళు మేధావులు ఏం చేస్తారంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. జనాలు ఓట్లేసిన దాని ప్రకారం కావచ్చు, election commission, Indian election commission announcement కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటుంది ఇండియాలో.
యా వెల్ సూపర్ సూపర్ చెప్తున్నారు.
వచ్చిన భారతీయ జనతా పార్టీ ఎవరిని అందరు ఎన్నుకొని ప్రధానమంత్రిగా వాళ్ళు నిలబెట్టుకున్నారో అది కూడా అక్కడ కనిపిస్తుంది. అదంతా ప్రూవ్డ్ అనమాట, లెక్కలు. ఇప్పుడు గూగుల్లో who is the PM of India అని కొట్టినా కూడా వస్తుంది.
యా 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 <laughs> యా మంచి తెలివైన వాడివి.
ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే ఎవరు వస్తారు?
ఎనీవే నేనేమంటున్నానంటే <clears throat> same, అరే ఇప్పుడు ఎవరినైనా మొక్కండి అంటున్నారు ఏంట్రా ఈ హిందూ సోదరులు అని భారతదేశంలో ఉన్నటువంటి మన ప్రజలందరూ కూడా ఆలోచన చేసి, ఆలోచన చేసి మన దేశాన్ని తీసుకున్నాం. మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు. కారణం ఇది, ప్రూవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. ఏది దేవుడు అంటే అసలు ఎట్లా ఉండాలి, గుణ లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆయన బోధలు ఎట్లా ఉండాలి, ఆయన తత్వం ఎట్లా ఉండాలి అని మన భారతీయులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు పరిశీలన చేసి ప్రూవ్ అయిన తర్వాత యేసు ప్రభు నమ్ముకుంటున్నారు. సేమ్ నువ్వు చెప్పిన రీజన్ ప్రకారం అదే నేను చెప్పే ఆన్సర్.
కానీ భగవద్గీత కంటే గొప్ప బోధనలు బైబిల్లో ఉన్నాయా?
భగవద్గీత నిన్న మొన్న వచ్చింది. ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు. బ్రహ్మం గారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు బైబిల్లో ఉన్నాయి. నేను వీడియోలు కూడా చేశాను ఒకటి రెండు.
అంటే ముందు ఆల్రెడీ భగవద్గీతలో చెప్పినా, లేకపోతే ఇంకా మీరు ఏ గ్రంథాలు హిందూ గ్రంథాలు చెప్పినా సంస్కృతంలో ఉన్నాయి. సంస్కృతం ఎప్పుడు వచ్చింది, లిపి ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా నిన్నగాక మొన్న వచ్చినవి. సో మూలంలో ఆ యూదులు అనేటువంటి వాళ్ళు చరిత్రలో మొట్టమొదటగా మనకు కనబడుతున్నారు. వాళ్ళ హిబ్రూ లాంగ్వేజ్ అనేటువంటిది ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి మాటలు సత్యాలే. ఈ బ్రహ్మంగారు చెప్పిన అవే చెప్తున్నారు. భారత మీరు చెప్పినట్టుగా కృష్ణుడు శ్లోకాలు లేకపోతే తాత్పర్యమో లేకపోతే పద్యాలు సంథింగ్ నీతి సూత్రాలు అనుకోండి, ఏమన్నా కానివ్వండి, భారతంలో ఉన్నటువంటి మంచి మంచి విషయాలు కూడా ఒకవేళ మంచి విషయాలు ఉండవని నేను చెప్పను. ఎందుకంటే ప్రతి గ్రంథంలోనూ మంచి విషయం, అరే బాబు మంచిగా బ్రతకండి అని చెప్తాయి, అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇవన్నీ కూడా బైబిల్ తర్వాతే, బైబిల్ బేస్ చేసుకునే వచ్చినాయి కాబట్టి నాకు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.